Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది నాలుగో భాగాన్ని వినేద్దాం. పల్లి రే పల్లి అని అరుస్తుంది సుగుణ. పల్లి వెంటనే కిచెన్లో నుండి పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చాడు. నా రూమ్లోకి ఎవరైనా వెళ్ళారా అంది కోపంగా. లేదమ్మా, మీ రూమ్లోకి వెళ్ళేంత ధైర్యం ఈ ఇంట్లో ఎవరికుంది అన్నాడు భయంగా. మీరెవరూ వెళ్ళరు సరే, కొత్తగా వచ్చిన ఆవిడేమైనా వెళ్ళిందా అని అడుగుతున్నాను అంది కోపంగానే. ఆవిడెందుకు వెళ్తారు మేడం, వెళ్ళలేదు అన్నాడు చిన్నగానే. సరేలే అని లోపలికి వెళ్ళిపోయింది. వెజిటేబుల్ షెడ్లో ఉన్న మానసకి ఈ విషయం తెలీదు. సాయంత్రం సుగుణ రెడీ అయి బయటికి వెళ్ళిపోయింది. ఆ టైంలో మానసని లోపలికి రమ్మన్నాడు పల్లి. ఏమైంది పల్లి అంది మానస. అమ్మా, మీరేమైనా ఆ రాక్షస రూమ్లోకి వెళ్ళారా అన్నాడు. నాకు ఆవిడ రూమ్లో ఏం పని పల్లి, నేను వెళ్ళలేదు అంది. ఎందుకో ఆవిడ అడిగిందమ్మా అన్నాడు. ఎందుకు అంది. తెలీదమ్మా అన్నాడు. సర్లే గాని మీ సారు ఫోటో ఇస్తానన్నావు, ఎక్కడా అంది. ఇదిగో అన్నాడు జోబులో నుండి తీసి మానస చేతిలో పెట్టి. మానస ఫోటో తీసుకుంది. అది చూడగానే షాక్ అయిపోయింది. వెంటనే తేరుకుని ఆ ఫోటోని మళ్ళీ చూసింది. తన మొహంలో అంతులేని ఆశ్చర్యం, ఆనందం. పల్లి, నిజంగా ఈ ఫోటో మీ సార్దేనా అంది ఆనందంగా. అవునమ్మా అన్నాడు. Thank you so much పల్లి, నిజంగా నువ్వు నాకెంత సహాయం చేశావో తెలుసా, thank you so much అంది. అంత సంతోషం ఎందుకమ్మా, నేనంత పెద్ద సహాయం ఏం చేశాను, మా సార్ నీకు ముందే తెలుసా అన్నాడు. బాగా తెలుసు అంది ఆ ఫోటోని తదేకంగా చూస్తూ. ఎలా తెలుసు అన్నాడు. ఎలా అంటే, మీ సార్ చిన్నప్పుడు మా ఊరికి వచ్చాడు, నాతో కలిసి ఆటలాడాడు, అలా తెలుసు. ఇంతకాలంగా నేను మీ సారు కోసం ఎంతలా ఎదురు చూశానో తెలుసా, ఈరోజు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది పల్లి అంది. మీరు చిన్నప్పుడు కలిసి ఆడుకుంటే మా సారెందుకు నిన్ను గుర్తుపట్టడం లేదు అన్నాడు. నేను చిన్నప్పుడు ఉన్నట్టే ఇప్పుడు కూడా ఉంటానా? మీ సారు కూడా అంతే, చిన్నప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేరు, అందుకే నేను అస్సలు గుర్తుపెట్టలేకపోయాను, కానీ ఎక్కడో చూశాననే ఫీలింగ్ మాత్రం ఉండేది అంది. ఈ విషయం సారుకి తెలిస్తే చాలా సంతోషపడతారు అన్నాడు. వద్దు పల్లి, ఇప్పుడే చెప్పకు, మీ సారే నేనెవరో తెలుసుకునేలా చేయాలి అంది. అదేలా మా సారే తెలుసుకుంటారు అన్నాడు. చెప్పను, మీ సారే చెప్తారు సరేనా అని ఆ ఫోటో తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయింది. మానస మనసంతా ఆనం ఆనందంతో నిండిపోయింది. చాలు, ఈ ఒక్క ఆధారం చాలు అర్జున్ నావాడని చెప్పడానికి. నిజంగా మా బంధం చాలా బలమైనది, అందుకే నేను ఇక్కడికి వచ్చి చేరాను. ఇక అర్జున్కి నేనెవరో గుర్తు చేయాలి, చిన్నప్పుడే జరిగిపోయిన మా పెళ్లిని గుర్తు చేయాలి. అసలు నన్ను మర్చిపోయి మరో అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావని అడగాలి. కానీ కానీ నేను అలా అడగడంలో న్యాయం ఉంటుందా? చిన్నప్పుడు సరదాగా ఆడుకున్నాం, దాన్ని నువ్వెందుకు సీరియస్గా తీసుకున్నావు అంటాడు. అప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? ఇప్పటి వరకు జరిగింది నాకు అనవసరం. ఇక నుండి తన జీవితంలో స్థానం నాది, ఆ స్థానాన్ని కాపాడుకోవాలి. తనే నా భర్త అని చిన్నప్పటి నుండి నేను అనుకుంటున్న మాటని నిజం చేయాలి అనుకుంది.
ఎప్పుడెప్పుడు రాత్రి అవుతుందా, ఎప్పుడెప్పుడు అర్జున్ని చూస్తానా అనే ఆరాటం కలిగింది మానసకి. రాత్రి అయింది. అర్జున్ సుగుణ ఇద్దరూ కలిసి ఇంటికొచ్చారు. వాళ్ళిద్దరూ అలా రావటం మానసకి నచ్చలేదు. కానీ ఆ మాట చెప్పలేని పరిస్థితిలో ఉంది పాపం. వాళ్ళు హాల్లోకి రాగానే బయటికెళ్ళింది. వినయ్ వెళ్ళడానికి కారుని రివర్స్ చేసుకుంటున్నాడు. వినయ్ అంది. అక్క మీరేంటి ఇలా వచ్చారు, సార్ చూస్తే ఏమైనా అనుకుంటారు అన్నాడు. ఏం కాదులే, కానీ ఎక్కడి నుండి వస్తున్నారు అంది. సుగుణ మేడం సినిమాకి వెళ్ళాల వెళ్ళాలన్నారు. మేడం సారు ఇద్దరు కలిసి వెళ్ళారు, వాళ్ళని పికప్ చేసుకుని వస్తున్నాను అన్నాడు. సినిమాకా అంది ఆశ్చర్యంగా. అవునక్క, ఇదేం కొత్త కాదు, మీరు కొత్తగా వచ్చారు కాబట్టి మీకే తెలీదు అన్నాడు. సరే వినయ్, జాగ్రత్తగా వెళ్ళు అంది. సరే అక్క అన్నాడు. వినయ్ ఇంకో విషయం చెప్పాలి నీతో అంది. ఏంటో చెప్పండి అక్క అన్నాడు. రేపు నేను భారతితో మాట్లాడాలి వినయ్, ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, తనతో చెప్పు అంది. అలాగే అక్క చెప్తాను అనేసి వినయ్ వెళ్ళిపోయాడు. మానస లోపలికొచ్చింది. అర్జున్ సుగుణ ఇద్దరు హాల్లో లేరు. ఇద్దరు తమ తమ రూముల్లో ఉన్నారేమో అనుకుని కిచెన్లోకి వెళ్ళింది. పల్లి డైనింగ్ టేబుల్ మీద అన్ని సర్దుతున్నాడు. ఏంటమ్మా అన్నాడు మానసను చూసి. ఏం లేదు పల్లి, మీ సారి తినడానికి వస్తారేమో అని చూస్తున్నాను అంది. వచ్చే టైం అయిందమ్మా అన్నాడు. అంతలోనే జంట పక్షుల్లా ఇద్దరు కలిసి వచ్చి కూర్చున్నారు. పల్లి నేను వడ్డిస్తాను అంది మానస అర్జున్కి వినిపించేలాగా. అయ్యో నేను వడ్డిస్తానులేమ్మా అన్నాడు. పర్లేదు పల్లి, నేను వడ్డిస్తానులే, ఈ ఇంట్లోనే ఉంటున్నాను, ఈ ఇంట్లోనే తింటున్నాను, కనీసం ఈ పైనైనా చేయనివ్వు అంది. పల్లి అర్జున్ వైపు చూశాడు. అర్జున్ పర్లేదులే అన్నట్లు తల ఆడించాడు. సరే తీసుకోండమ్మా అని గరిట మానస చేతికిచ్చి ఒకవైపున నిలబడ్డాడు. మానస ఫస్ట్ అతనికే వడ్డించింది. సుగుణ మానస వైపు గుర్రుగా చూస్తుంది. అతనికి వడ్డిస్తుంటే మానసకి చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మీకు నేనెవరో తెలియకుండా వడ్డిస్తున్నాను తెలిసాక మీ భార్యగా మీ పక్కన ఇలాగే నిలబడి కొసరు కొసరి వడ్డిస్తాను అనుకుంది మనసులో. తర్వాత సుగుణకు కూడా పెట్టింది. ఇద్దరు తినేసి చేతులు కడుక్కుని వెళ్ళిపోయారు. అతను మానసతో ఏమీ మాట్లాడలేదు. అమ్మా నువ్వు కూడా కూర్చో వడ్డిస్తాను అన్నాడు పల్లి కడగడానికి వాళ్ళు తిన్న ప్లేట్లు తీస్తూ. పల్లి మీ సార్ ప్లేట్ అక్కడే ఉండనివ్వు అంది. ఎందుకమ్మా అన్నాడు. నేను తినడానికి అంది. ఏంటి ఈ ఎంగిలి ప్లేట్లో తింటావా అన్నాడు పల్లి ఆశ్చర్యంగా. అది మీ సారి ఎంగిలేగా, పర్లేదు అంది. అమ్మా నీకేదో అయినట్టుగా ఉంది అన్నాడు. పల్లి భర్త తిన్న ప్లేట్లో భార్య తినడం మన సంస్కృతి సంప్రదాయం కదా, ఇప్పుడు నేను చేసేది అదే అంది. పల్లి విచిత్రంగా చూశాడు మానసని. ఈ విషయం మీ సారికి చెప్పకు అంది అతను తిన్న ప్లేట్లో తింటూ. సరే చెప్పను అన్నాడు. మానస కూడా తినేసి రూమ్లోకి వచ్చింది. ఇప్పుడు అర్జున్కి తన చిన్నతనాన్ని, ఆ సమయంలో వాళ్ళు ఆడిన ఆటల్ని ఎలా గుర్తు చేయాలా అని ఆలోచనలో పడింది. కొద్దిసేపు ఆలోచించి నిదానంగా అతని లైబ్రరీలోకి వెళ్ళింది. తినడం అయ్యాక కాసేపు లైబ్రరీలో కూర్చోవడం అతనికి అలవాటు. ఇప్పుడు కూడా అతను లైబ్రరీలోనే ఉన్నాడు. మానస నిదానంగా లోపలికెళ్ళింది. అతను తలెత్తి మానస వైపు చూశాడు. ఒకరినొకరు చూసుకుంటూ కొద్ది క్షణాలు అలాగే ఉండిపోయారు. ఏం కావాలి అని అతనే అన్నాడు ఆ చూపుల నుండి తప్పించుకుని.
నిద్ర రావడం లేదు, ఏదైనా బుక్ చదువుకుందామని వచ్చాను అంది. సరే చదువుకోండి అన్నాడు. మానస పుస్తకాలు వెతుకుతున్న సాకుతో అతని వైపే చూస్తూ ఉంది. ఏంటండి పుస్తకం దొరకలేదా అన్నాడు అర్జున్. దొరికింది అనుకుని మానస వచ్చి అతని పక్కన ఉన్న చైర్లో కూర్చుంది. మీకు ఇలా పుస్తకాలు చదవడం అలవాటా అన్నాడు అర్జున్. నిద్ర రానప్పుడు చదివితే వెంటనే నిద్ర పట్టేస్తుంది, అందుకు చదువుతాను అంది నవ్వుతూ. మానస చెప్పిన సమాధానానికి అతను కూడా చిరునవ్వు నవ్వాడు. ఇలా నవ్వుతుంటే ఎంత బాగున్నావు అర్జున్ అనుకుంది. సరే చదువుకోండి అనేసి అతను పైకి లేచాడు. నేను ఈ పుస్తకం చదవడం కంటే మీతో ఒక విషయం చెప్పాలని వచ్చాను అంది. ఏంటా విషయం అన్నాడు అతను అలాగే నిలబడి. నేను ఏదైనా ఉద్యోగం చూసుకోవాలనుకుంటున్నాను, మిమ్మల్ని ఈ విషయం అడగాలనే వచ్చాను అంది. మీరు ఏ ఉద్యోగం చేయగలరు అన్నాడు అర్జున్. అంటే ఏంటి, నేను ఏ ఉద్యోగం చేయలేనని అంటున్నారా అంది మానస కొంచెం కోపంగా. నా ఉద్దేశం అది కాదు, మీకు ఈ ప్రదేశం కొత్త, భాష కొత్త కదా అన్నాడు. మరి మీరంతా ఎలా ఉద్యోగాలు చేస్తున్నారు, మీకు అన్ని భాషలు వచ్చా అంది మొహం తిప్పుకుని. సరే మీ ఇష్టం అన్నాడు అతను. Thank you అంది నవ్వుతూ. మిమ్మల్ని ఒకటి అడగాలి అన్నాడు అర్జున్. ఏంటో అడగండి అంది. ఉద్యోగం వెతుక్కుంటారు, ఆ తర్వాత ఏం చేస్తారు? మీ ఫ్రెండ్ భారతి కూడా లేదు, మరేం చేస్తారు? మీ ఇంటికి వెళ్ళరా? ఇప్పటికే మీ గురించి ఇంట్లో వాళ్ళు కంగారు పడుతూ ఉండొచ్చు అన్నాడు. కంగారు పడే మనుషులు ఎవరూ లేరక్కడ. ఇక్కడ మా ఫ్రెండ్ భారతి లేదు సరే, మీరు కూడా లేరా అంది అతని మొహంలోని భావాల్ని పరీక్షగా చూస్తూ. అతను ఏం మాట్లాడకుండా సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని వెనకే మానస కూడా నవ్వుకుంటూ వచ్చేసింది. మరుసటి రోజు అతను ఆఫీస్కి బయలుదేరాడు. మానస తన సర్టిఫికేట్స్ తెచ్చి అతను ముందుంచింది. ఏంటండి ఇదంతా అన్నాడు అర్జున్. నా సర్టిఫికేట్లు అంది నవ్వుతూ. వీటిని నేనేం చేయాలి అన్నాడు. చూసి ఒక మంచి ఉద్యోగం ఇవ్వండి, మీరు కూర్చునే కుర్చీ ఇచ్చినా పర్లేదు, నాకేం అభ్యంతరం లేదు అంది నవ్వుతూ. ఏంటి అన్నాడు అతను ఆశ్చర్యంగా. అప్పుడే సుగుణ కూడా వచ్చింది. ఏంటి అర్జున్ అంది వయ్యారాలు పోతూ. ఏం లేదు అన్నాడు. నేను మా ఆయన ఏదో మాట్లాడుకుంటాం, మధ్యలో నీకెందుకే తగుదనమ్మా అంటూ దూరిపోతున్నావు అనుకుంది సుగుణను చూసి మానస మనసులో. మానస గారు జాబ్ చేసుకుంటారట, తన సర్టిఫికేట్స్ చూడమంటున్నారు అన్నాడు సుగుణతో. వెళ్ళి ఎక్కడైనా ప్రయత్నిస్తే వాళ్ళే చూస్తారుగా, అర్జున్ చూడడం ఎందుకు అంది మూతి ముడుచుకుని. ఆయన చూస్తే మీకేమైనా సమస్య అంది మానస వెంటనే. అర్జున్ ఆశ్చర్యంగా చూశాడు మానస వైపు. మానస అతనికి ఇన్ని రోజుల కంటే కొత్తగా కనిపించింది. చాలా వింతగా మాట్లాడుతుంది. అతనితో ఇంతకు ముందు పరిచయం ఉన్న దానిలా ప్రవర్తిస్తుంది. అంతలోనే వినయ్ రావడంతో అర్జున్ ఆఫీస్కి బయలుదేరాడు. వినయ్ అంది మానస. తను కూడా అర్జున్ వెనకే బయలు బయటికి వచ్చి చెప్పండి అక్క అన్నాడు వినయ్. నాకేదైనా జాబ్ జరుగుతుందేమో చూడు వినయ్, ఈ ఇంట్లో మనుషులు నన్ను తక్కువ చేసి చూస్తున్నారు అంది అతని వైపు ఓవరుగా చూస్తూ. అతను కారులో కూర్చోబోతున్న వాళ్ళల్లా ఆగిపోయి మానస వైపు చూశాడు. మానస కూడా అతని వైపే చూస్తుంది.
మానస గారు కూర్చోండి అన్నాడు. ఎక్కడ కూర్చోమంటారు, మీ ఒళ్ళోనా అంది కొంటెగా. కాదండి, కారులో అన్నాడు నిదానంగా. ఎందుకు అంది. ఉద్యోగం చూసుకుంటాను అన్నారుగా, రండి అన్నాడు. వద్దులేండి, తర్వాత మీ వాళ్ళు ఫీల్ అవుతారు అంది. మీ వాళ్ళు అనే పదాన్ని నొక్కి పలుకుతూ. నా వాళ్ళ అన్నాడు ఆశ్చర్యంగా. అంది మూతి తిప్పుతూ. మీరు బాగానే ఉన్నారా అన్నాడు మానస వైపు అనుమానంగా చూస్తూ. ఏంటి అంది మానస. మీరు ఈరోజు చాలా విచిత్రంగా మాట్లాడుతున్నారు అన్నాడు. నేను నార్మల్గానే ఉన్నాను అంది. సరే మీరు కూర్చోండి, వినయ్ లోపల మేడం గారి సర్టిఫికేట్స్ ఉన్నాయి, వెళ్ళి తీసుకొనిరా అన్నాడు. సరే అని మానస కారులో కూర్చుంది. వినయ్ వెళ్ళి మానస సర్టిఫికేట్స్ తీసుకొచ్చాడు. కారు వెళ్తూ ఉంటే సుగుణ గుమ్మం ముందు నిలబడి కోపంగా చూస్తూ ఉంది. కార్ అర్జున్ ఆఫీస్ ముందు వచ్చి ఆగింది. అర్జున్ దిగి లోపలికి వెళ్ళిపోయాడు. మానస కూడా దిగి అతని వెనకే వెళ్ళింది. మీరు కాసేపు విజిటర్స్ హాల్లో ఉండండి అన్నాడు. సరే నీ విజిటర్స్ హాల్ వైపు వెళ్ళిపోయింది మానస. వినయ్ అన్నాడు అర్జున్. చెప్పండి సార్ అన్నాడు వినయ్. వెళ్ళి ఆ మేడం గారి సర్టిఫికేట్స్ తీసుకురా అన్నాడు. అలాగే సార్ అని వినయ్ మానస దగ్గరికి వెళ్ళి, అక్క మీ సర్టిఫికేట్స్ తెమ్మన్నారు సారు అన్నాడు. ఇదిగో వినయ్ అంది సర్టిఫికేట్స్ వినయ్ చేతికిచ్చి. వినయ్ నేను భారతితో మాట్లాడాలి అంది. అక్క సారు షెడ్యూల్లో ఏంటో తెలుసుకుని వస్తాను. సార్ ఎప్పుడు తన ఛాంబర్లో ఉండరో అప్పుడు మీరు వెళ్ళి భారతి మేడంతో మాట్లాడచ్చు. ఇప్పుడు మీరు ఆ మేడంతో మాట్లాడితే మీ గుట్టు నా గుట్టు బయటపడిపోతుంది అన్నాడు. సరే సరే వెళ్ళు అంది. వీరిద్దరు మాట్లాడుకోవడం లోపల నుండి అర్జున్ సీసీ కెమెరాలో చూస్తూనే ఉన్నాడు. అతనికి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అంతసేపు అర్థం కాలేదు. ఏంటి ఈ అమ్మాయి ఈరోజు విచిత్రంగా ప్రవర్తిస్తుంది అని ఆలోచనలోకి వెళ్ళిపోయాడు అర్జున్. సార్ అన్నాడు వినయ్ లోపలికొచ్చి. అక్కడ పెట్టి వెళ్ళు అన్నాడు అర్జున్ వినయ్ చేతిలోని ఫైల్ వైపు చూపించి. ఓకే సార్ అన్నాడు వినయ్. సార్ ఈ రోజుకి బయటికి వెళ్ళే వర్క్ ఏదైనా ఉందా, లేదా నేను వేరే ఏదైనా వర్క్ చేయనా అన్నాడు వినయ్. ఈరోజు బయట షెడ్యూల్ ఏమీ లేదు వినయ్ అనేసి ఫైల్ చేతిలోకి తీసుకున్నాడు. వినయ్ సైలెంట్గా బయటకు వచ్చేశాడు. వినయ్ ఏమైంది అంది మానస వినయ్ని చూసి. అక్క సార్కి ఈరోజు బయట ఏం వర్క్ లేదట, మీరు భారతి మేడంతో ఎలా మాట్లాడతారు అన్నాడు. మానస ఒక నిట్టూర్పు విడిచి సైలెంట్ అయిపోయింది. అక్క పోనీ భారతి మేడంని బయట ఎక్కడైనా కలవండి, ఆఫీస్లోనే ఎందుకు అన్నాడు. బయట కలవచ్చు వినయ్, కానీ ఎలా, మీ సార్కి తెలిసిపోతే అంది. అయ్యో మా సార్కి మీ గురించి తప్ప వేరే పని లేదనుకున్నారా అన్నాడు. వినయ్ అంది మానస. అది కాదక్క, ఇప్పుడు భారతి మేడం ఆఫీస్ నుండి బయటికి వెళ్తారు, కాసేపు ఆగి మీరు కూడా వెళ్ళండి, ఎవరైనా అడిగితే క్యాజువల్గా మాట్లాడుతున్నామని చెప్పండి అన్నాడు. నీ ఐడియా చాలా బాగుంది వినయ్, కానీ ఇప్పుడు భారతి ఎందుకు బయటికి వెళ్తుంది అంది. అక్క మరీ ఇంత అమాయకంగా ఉంటే ఎలా అక్క అన్నాడు నుదుటి మీద చేయి పెట్టుకుని. ఇందులో అమాయకం ఏముంది వినయ్, తనెందుకు బయటికి వెళ్తుంది అని డౌట్ వచ్చింది అంతే కదా అంది. నేను వెళ్ళి పంపుతానక్క అన్నాడు. మరి నేను బయట వెళ్ళాలంటే మీ సార్ పర్మిషన్ కావాలి కదా అంది. అక్క అలా ఆఫీస్ బయట చూడ్డానికి వెళ్ళావని చెప్పు అన్నాడు మొహం అదోలో పెట్టి. అలాగే అంది నవ్వుతూ.
కాసేపు అక్కడే ఉండి వినయ్ లోపలికెళ్ళాడు. చాలాసేపటికొచ్చి ఇక మీరు వెళ్ళండి అన్నాడు. తల ఊపి లేచి ఆఫీస్ బయటకొచ్చింది. తన ఛాంబర్లో మానస ఫైల్ చేతిలో పట్టుకుని విజిటర్ హాల్లో ఉన్న మానస వైపే చూస్తున్నాడు అర్జున్. మానసాని అతను అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఒక చిన్న పల్లెటూరు అమ్మాయి అర్థం కాకపోవడం ఏంటి? చూడ్డానికి పల్లెటూరు అమ్మాయిలా అనిపించిన మానస కొన్ని విషయాల్లో చాలా అధునాతనంగా సిటీలో పెరిగిన అమ్మాయిలాగే ఆలోచిస్తుంది. ఈ అమ్మాయిలో ఏదో ప్రత్యేకత ఉంది. అది ఆమె అమాయకమైన మొహం వలన, లేక నిర్మలమైన తన మనసు వల్ల, అదే కాకపోతే ఆమె మాటల వలన అనుకున్నాడు. వినయ్ మానస ఏం మాట్లాడుకున్నారు? ఇంత తక్కువ సమయంలో ఆ అమ్మాయి అందరికీ ఎలా దగ్గరైంది? ఇంట్లో సుగుణ తప్పించి మిగిలిన వాళ్ళు మానస అంటే చాలా అభిమానం చూపుతారు. ఇక్కడ వినయ్, మరి నేను? నాకు ఆమె మీద అభిమానం లేదా? వినయ్ లాగా పల్లిలాగా ఇంట్లో మిగిలిన పని వాళ్ళలాగా నేను ఆమె మీద అభిమానం చూపుతున్నానా? పోనీ నా మనసులో అభిమానిస్తున్నానా అని అతను ఆలోచిస్తున్నాడు. చాలాసేపటికి ఆలోచన నుంచి తేరుకొని మానస ఫైల్ ఓపెన్ చేశాడు. మానస ఆఫీస్ బయటకొచ్చింది. అక్కడ భారతి, అర్జున్ మానస ఫ్రెండ్ అంటూ ఇంటికి తీసుకొచ్చిన ఆవిడ నిలబడి ఉంది. హాయ్ మానస అంది ఆవిడ. హాయ్ బారు, ఎలా ఉన్నావు అంది మానస. బాగున్నాను, కానీ నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అంది కొంచెం కంగారుగా. మీ సారు ఉద్యోగం ఇస్తా అన్నారు అంది. ఉద్యోగమా? నువ్వు చదివిన చదువుకి ఈ ఆఫీసులో ఏం జాబ్ ఉంటుందే అంది. ఏంటి నువ్వు కూడా నన్ను హేళన చేస్తున్నావా? నేను చదువుకోలేదా? డిగ్రీ పూర్తి చేశాను కదా అంది కొంచెం సీరియస్గా. నిజమే, కానీ ఇక్కడ ఇంగ్లీష్ చాలా ముఖ్యం. నువ్వు చదివింది తెలుగు మీడియం కదా అంది భారతి. కావచ్చు, కానీ మీ సార్ నా సర్టిఫికేట్స్ చూస్తున్నారు, చూద్దాం ఆయన ఏమంటారు అంది మానస. సరే గాని ఎంతకాలం ఇలా ఉంటావు పరాయి వాళ్ళ ఇంట్లో అంది భారతి. అది అది నాకు పరాయి వాళ్ళ ఇల్లు కాదు బారు. ఇంతకాలం నేను ఎవరి కోసం ఎదురు చూశానో ఆ వ్యక్తి ఇల్లే అది. అక్కడే జీవితాంతం ఉంటాను అంది మానస ఆనందంగా. నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావడం లేదు అంది భారతి. నాకు చిన్నప్పుడే పెళ్ళైంది బారు. అప్పుడు నా మెల్లో తాళి కట్టింది ఈ అర్జునే. అతని చిన్నప్పుడు ఫోటో చూశాను. నూటికి నూరు శాతం ఇతనే. ఇక అతని నేను వదులుకోలేను. నా జీవితాంతం అతనితోనే కలిసి ఉంటాను అంది మానస. నీకు పిచ్చి పట్టిందా? చిన్నప్పుడు జరిగిన పెళ్ళి అని ఇప్పుడు అతనితో కలిసి ఉంటావా అంది. అవును అంది మానస. నీకు నిజంగానే పిచ్చి పట్టింది. నీకు నా అడ్రస్ ఇచ్చి నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను అంది భారతి. ఇప్పుడు ఇవన్నీ కాదు కానీ నేను నిన్నొక విషయం అడగాలి అంది మానస. ఏంటిది అంది భారతి. అర్జున్కి అసలు పెళ్ళి ఎప్పుడు జరిగింది? తన భార్య ఏమైంది? నాకు ఈ డీటెయిల్స్ కావాలి అంది. మానస, అవన్నీ నాకు తెలియవు. నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి నీ జీవితం నాశనం చేసుకోకు. అతను ఈ కంపెనీకి సీఈఓ. అలాంటి అతని మీద ఆశపడడం, ఆకాశానికి నిచ్చెన వేయడం రెండూ ఒకటే. కాబట్టి కొంచెం స్పృహలోనే ఉండి ఆలోచించు అనేసి లోపలికి వెళ్ళిపోయింది భారతి. అక్క, సార్ పిలుస్తున్నారు అన్నాడు వినయ్. పద అంటూ వినయ్ వెనకే అర్జున్ చాంబర్లోకి అడుగుపెట్టింది మానస. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.